కర్ణాటక రాష్ట్రంలోని చిక్కమంగుళూరు జిల్లా కలస తాలూకా హోరనాడులో శ్రీ అన్నపూర్ణాదేవి ఆలయం కొన్ని వేల సంవత్సరాల క్రితం అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయాన్ని మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం చాలా మహోన్నతమైన శక్తిగల ఆలయమని, ఇక్కడికి దేశ నలుమూలల నుంచి భక్తులు రావటం జరుగుతోందని, భద్రానది ఒడ్డున కొండపైన వెలిసిన ఈ ఆలయానికి చాలా చరిత్ర కలిగిన ఆలయమని, ఇక్కడికి వచ్చిన భక్తుల కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసమని, కావున భక్తులందరూ ఒక్కసారైనా శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవిని దర్శించుకోవాలని ఆయన అన్నారు.
నమస్కారం. ఈరోజు కర్ణాటక రాష్ట్రంలోని చిక్కమంగళూరు డిస్టిక్ కలాస తాలూకా హోరనాడు అన్నపూర్ణేశ్వరి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ అగస్త్య మహర్షి ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఇక్కడ వేలాది మంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకునేదానికి దేశ నలుమూల నుంచి కూడా రావటం జరుగుతూ ఉంది. ఇది ఒక భద్రా నది పక్క ఒడ్డున, ఇది ఒక అడవిలో ఒక కొండపైన నిర్మించినటువంటి దేవతా విగ్రహము. అగస్త్య మహర్షి ఈ స్థాపించినటువంటి ఈ స్థానానికి ప్రత్యేకమైనటువంటి ఒక శక్తి కలగదని చెప్పేసి భక్తుల నమ్మకం. దేశ నలుమూలల నుంచి కూడా ఇక్కడ రావటం, ప్రజలు ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం జరుగుతూ ఉంది. కోరిన మొక్కులు తీర్చే దేవతగా ఇక్కడ ప్రజలు కూడా నమ్ముతారు. కాబట్టి ఆ విగ్రహాన్ని, అటువంటి దేవాలయాన్ని మేము కూడా కుటుంబ సమేతంగా ఈరోజు దర్శించుకోవడం జరిగిందని తెలియజేసుకుంటున్నాం.